కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. జిల్లాలో ఘనంగా అల్లూరి సీతారామరాజు వర్ధంతి వేడుకలు, ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ శంకుస్థాపన, అంతర్జాతీయ నర్సుల దినోత్సవ వేడుకలు, యుద్ధంలో వీరమరణం పొందిన జవాన్ మురళికి సీఎం చంద్రబాబు నివాళులు తదితర అంశాలతో కూడిన కర్నూలు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. కిశోర వికాసం ద్వారా బాలికల సర్వతోముఖాభివృద్ధికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కిషోర్ వికాసం వేసవి శిక్షణ కార్యక్రమాల ప్రణాళిక పోస్టర్ను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాలికలకు ఎదురయ్యే సమస్యలపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం కిశోర వికాసం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించిందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా విద్య, ఆరోగ్యం, నైపుణ్యం, ఎదుగుదల, పోటీతత్వం, వ్యక్తిగత శుభ్రత వంటి పన్నెండు అంశాలపై బాలికలకు అవగాహన కల్పించనున్నారని తెలిపారు. అల్లూరి సీతారామరాజు పోరాట స్ఫూర్తి యువతకు ఆదర్శమని కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. అల్లూరి సీతారామరాజు వర్ధంతిని పురస్కరించుకొని కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా టూరిజం శాఖ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర చరిత్రలో అల్లూరి సీతారామరాజు ఒక మహాజ్వాల శక్తి అని, ఆయన జరిపిన పోరాటం స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యయనమన్నారు. చేనేత కార్మికులు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని చేనేత జౌళి శాఖ కమిషనర్ రేఖావాణి పిలుపునిచ్చారు. కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో చేనేత కార్మికులకు ఐడి కార్డులు, సొసైటీ ఏర్పాటు తదితర అంశాలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చేనేత కార్మికులకు సొసైటీలుగా ఏర్పాటై ప్రభుత్వ పథకాలను వినియోగించుకోవాలని సూచించారు. రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది చేనేత కార్మికులకు పింఛన్లు ఇస్తున్నామన్నారు. ఎన్నో ఏళ్లుగా చేనేతలు ఎదురు చూస్తున్న మెగా టెక్స్టైల్ పార్కు కల ఎట్టకేలకు సాకారమైంది. ఎమ్మిగనూరు మండలం బనవాసిలో ఏర్పాటు చేయనున్న మెగా టెక్స్టైల్ పార్కు రాష్ట్ర మంత్రులు Sabitha, T G Bharat, M D Farooq, M L A B Vijaya Nageswara Reddy ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఆసుపత్రిలో చేరిన రోగులకు నర్సులు అందిస్తున్న సేవలు వెలకట్టలేవని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి అన్నారు. అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని పురస్కరించుకొని కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలోని ధన్వంతరి హాల్లో నర్సింగ్ సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఫ్లోరెన్స్ నైటింగేల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన మైనార్టీలు రాయితీ రుణాలకు దరఖాస్తు చేసుకోవాలని జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారిని సబీహా పర్వీన్ తెలిపారు. ముస్లిం మైనార్టీలకు లక్ష నుంచి ఎనిమిది లక్షలు, క్రైస్తవ మైనార్టీలకు లక్ష నుంచి ఐదు లక్షల వరకు రుణ సదుపాయం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. రుణ మొత్తంలో యాభై శాతం రాయితీ ఉంటుందని చెప్పారు. అర్హులైన వారు ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలన్నారు.
రెడ్ క్రాస్ సొసైటీ తరపున ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించినందుకు గుర్తింపుగా కలెక్టర్ రంజిత్ బాషాకు Vijayawada లోని రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా రెడ్ క్రాస్ అవార్డును అందుకున్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడికి భారత ఆపరేషన్ సింధూర్ పేరుతో కౌంటర్ దాడి చేయడాన్ని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. పాక్ పీఓకేలోని తొమ్మిది ప్రాంతాల్లో భారత ఆర్మీ మెరుపు దాడులు చేయడంతో వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించారని, అందులో కీలక నేతలు హతమయ్యారన్నారు. పాక్పై భారత్ జరిపిన దాడి ప్రతి భారతీయుడు హర్షించదగ్గ విషయమన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో నాబార్డు రుణ సహకారంతో ఇరవై తొమ్మిది పనులకు నలభై రెండు కోట్లు మంజూరు చేస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. నాబార్డ్ ఆర్ఐడిఎఫ్ కింద ముప్పయో విడత కార్యక్రమంలో నలభై రెండు కోట్లతో పనులు చేపట్టనున్నారు. మైదాన్ ప్రాంతాలు, ఎస్సీ, ఎస్టీ నివాసిత ప్రాంతాల్లో పనులు మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఆసుపత్రికి వచ్చే ప్రతి రోగి వారి వెంట ఆధార్, ఆభా కార్డు తప్పనిసరిగా తీసుకురావాలని Kurnool G G H superintendent doctor V Venkateswarlu తెలిపారు. ఆసుపత్రిలోని పలు ఓపీ, ఐపీ విభాగాలకు వచ్చే రోగులకు అందుతున్న వైద్య సేవల అభిప్రాయాన్ని క్యూఆర్ కోడ్లో నమోదు చేయాలని, దీనిపై రోగులకు అవగాహన కల్పించాలని ఆదేశించారు. ప్రతి రోగి వారి వెంట ఆధార్, ఆభా కార్డు తీసుకొని రావడంతో ఓపీ నమోదు ప్రక్రియ, ఇతర సేవలు వేగవంతంగా జరుగుతాయన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికుల త్యాగాలు మరవలేమని, వారిని నిత్యం స్మరించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన కాల్పుల్లో సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన జవాన్ మురళీనాయక్ వీరమరణం పొందారు. కర్నూలు జిల్లా ఓర్వకల్ విమానాశ్రయంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డితో కలిసి సైనికుడు చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఇప్పటిదాకా కర్నూలు జిల్లా మే సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూన్ సమాచార లేఖలో కలుసుకుందాం.